అన్న, ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మీకు ఏ గవర్నమెంట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఆయన జగనే రావాలి మళ్ళీ.
ఎందుకని జగన్ గారు రావాలనుకుంటున్నారు?
జగన్ అన్నీ చేస్తున్నారు, చెప్పినవన్నీ
సంక్షేమ పథకాలు అందుతున్నాయి మీ ఇంట్లో?
అన్నీ అందుతున్నాయి, అన్నీ ఇప్పుడు పెట్టినవి అన్నీ అందినాయి అన్న.
ఏమేమి అందినాయి మీకు? పెట్టిన అందినాయా? ఇప్పుడు జగన్ కన్నా జగన్ గారు అది బాబు గారు, సారీ బాబు గారు ఇంకా 6 గ్యారెంటీలు అన్ని మంచి మంచి పథకాలు తీసుకొస్తున్నారు కదా, వాటి మీద మీ ఫీలింగ్స్ ఏంటి?
ఫీలింగ్స్ ఏముందన్న, ఇప్పుడు బాబు ఉన్నప్పుడు అమరావతి అది ఇది అని చెప్పి 18 కోట్లు పెట్టి ఏదో కట్టాడు అక్కడ స్తంభం ఒకటి. జగన్ అందరికీ పక్కా ఇల్లు ఇస్తున్నాడుగా,
పక్కా ఇల్లు అంటావా? అది ఇప్పుడు జగన్ గారు పోయినసారి ఏం చెప్పారంటే పూర్తి మద్యపానం చేసేసి నేను ఓట్లు అడుగుతానన్నారు. పూర్తి మద్యపానం జరిగిందంటావా?
70% జరిగింది.
ఏ విధంగా జరిగింది 70% సార్?
ఏ విధంగా జరిగిందంటే చాలామంది ముందు డైలీ లేబర్ ఉంటారు, వాళ్ళు డైలీ ఎక్కువ తాగేవాళ్ళు ఇప్పుడు కొంచెమే తాగుతున్నారు, ఇంట్లో జాగ్రత్త చూసుకుంటున్నారు. అది
అంటే కల్తీ మద్యం అమ్ముతున్నారు, బ్రాండ్లు కూడా సొంత బ్రాండ్లు, చచ్చిపోతున్నారు జనాలు.
నువ్వు తాగావన్నా?
నేను తాగలే, అందుకని అడుగుతున్నా.
మరి తాగేవాళ్ళు వాళ్ళు కల్తీ అని నిరూపించమనండి వచ్చి.
అంటే మందులా శానిటైజర్ కూడా తాగేసి అంత పిచ్చిగా అయిపోతున్నారు అన్నమాట కదా.
ముందా సెంటర్ వాడి దురదృష్టం అది.
అంటే ఇప్పుడు మీరు చంద్రబాబు పరిపాలన చూసారు, జగన్ గారు చూసారు కదా, ఇద్దరు ఎవరితో బాగుంది మీ పరిపాలన?
జగన్దే బాగుంది, జగన్దే బాగుంది,
జగన్ బాగుంది అంటారు. ఏమేమి బాగుంది పరిపాలన మీకు జగన్?
అన్నీ బాగున్నాయి అన్న, ఏం బాగాలేదు. నువ్వు వాడు చెప్పు.
అభివృద్ధి లేదు అంటున్నారు, యువతకు ఉద్యోగాలు లేవు అంటున్నారు కదా.
యువతకి ఎందుకులే ఉద్యోగాలు, అభివృద్ధి ఉంది, ఉద్యోగాలు ఉన్నాయి. తిరిగేవాడు ఎట్టైనా గాలికే తిరుగుతాడు, చేసేవాడు ఎట్టైనా కష్టపడతాడు. అది
పోయినసారి 151 వచ్చింది జగన్ గారికి, ఈసారి ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు?
ఈసారి 151 పైనే వస్తాయి, పైనే వస్తాయి.
150 పైన వస్తాయి అంటారు. 170 175 మేము కొడతాం సిద్ధం అంటున్నారు కదా, జరిగిద్ది అంటావా?
170 మనకు తెలియదు కానీ 151 ఇదివరకు వచ్చిన దాని మీద ఇంకొంచెం ఎక్కువే వస్తాయి, ఎక్కువే వస్తాయి.
ఎక్కువ వస్తాయి అంటావా? ఇప్పుడు చంద్రబాబు గారు మీ అభిప్రాయం ఏంటి అసలు ఒక మొక్కలో చెప్పండి.
అసలు నేను మాట్లాడతాం కూడా వేస్ట్. అదే
సో మీరు మాత్రం జగన్ గారే వస్తారని మీరు అంటారు.
జగన్ గారే వస్తారు.
హాయ్ బాబాయ్, ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్ వస్తున్నాయి ఏపీలో, మీకు ఏ గవర్నమెంట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నావు? ఏ ప్రభుత్వం అయితే బాగుంటుంది మీకు?
వైసీపీ.
వైసీపీయా? ఎందుకని వైసీపీ కావాలనుకుంటున్నారు మీరు?
మనకు అన్ని పథకాలు ఇస్తుంటారు కాబట్టి కావాలనుకో.
అన్ని అందినాయి పథకాలు?
అన్నీ ఇస్తున్నారు.
ఏమేమి అందినాయి పథకాలు మీకు?
మాకు పిల్ల మా అమ్మవాడు ఉంటుంది, పింఛన్ ఇస్తున్నారు. 45 ఏళ్ళ వాళ్ళకి పింఛన్ డబ్బులు ఇస్తున్నారు.
అంతా మంచిగానే జరుగుతుందంటావా?
మంచిగానే జరుగుతుంది.
అంటే అభివృద్ధి లేదంటున్నారు కదా,
ఒక్కొక్కళ్ళకి ఎవరిష్టం వాళ్ళది, అంతే.
రాజధాని కూడా లేదంటున్నారు కదా.
లేదు దాని గురించి మనకి ఇవన్నీ తెలియవు. మన పని మనం ఏదో చేసుకోవటం, బయటికి దింకాలి.
ఇప్పుడు నువ్వు చంద్రబాబు పరిపాలన చూసావు, జగన్ గారి పరిపాలన చూసావు కదా, ఇద్దరు ఎవరిది బాగుంది మీ పరిపాలన?
ఎవరు వస్తే వాళ్ళదే, అంతే.
మీకు ఎవరిది బాగుంది పరిపాలన?
మాకు వాళ్ళది వీళ్ళదనే ఉండదు. అది మేము చేసుకునే పని మేము చేసుకోవాల్సిందే.
అంటే ఈయన మీద చంద్రబాబు కూడా మంచి గ్యారెంటీలు తెస్తున్నాడు, 6 గ్యారెంటీలు, ఇంటికి 3 సిలిండర్లు ఫ్రీ సంవత్సరానికి అంటున్నాడు కదా.
అవన్నీ మనకి తెలియదు అన్నాగా నేను. మాకు ఇలా మాది ఈ ఊరు కాదు, మేము పక్క ఊరు.
ఓకే, మీరు మాత్రం జగన్ గారు అదే జగన్కి ఓటేస్తారంటారు. హాయ్ బాబాయ్, ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్ వస్తున్నాయి ఏపీలో, మీకు ఏ గవర్నమెంట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నావు?
ఏమో చెప్పలేం గురు. ఇది ఏంటంటే 10 మంది మీద ఆధారపడింది కదా, ఇది మన ఒక్కళ్ళ మీద కాదు కదా. అది
ఈ పరిపాలన ఎలా అనిపించింది జగన్ గారి పరిపాలన?
చాలా బాగానే ఉంది.
ఈ పథకాలు, సంక్షేమ పథకాలు ఇవన్నీ అందుతున్నాయి మీకు?
మాకే రావట్లే, చెప్పటమే కానీ ఏమి లేవు ఆడ.
మరి ఎలా బాగుందంటున్నారు పరిపాలన మీరు?
ఏం చెప్పాల, 10 మందితో పాటు నడవటమే మనం కూడా అంతే.
అంటే ఇప్పుడు చంద్రబాబు గారు నెక్స్ట్ ఒక 6 గ్యారెంటీలను తీసుకొచ్చారు, 3 సిలిండర్ ఫ్రీ అంటున్నారు, మహిళలకు డబ్బులు అంటున్నారు.
ఏమి అవి చేసినప్పుడు సంగతి కదా మనం అయినా ఆలోచించుకోవాల్సింది, ఇప్పుడేం కాదు కదా. అది
ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్లో రాజధాని లేదంటున్నారు, పిల్లలకు ఉద్యోగాలు అంటున్నారు, దాని మీద మీరు ఏమంటారు?
ఏమంటారు, ఎంతగానో తెచ్చిస్తారు వాళ్ళైనా, ఉద్యోగాలు ఉంటేనే కదా వాళ్ళు ఇచ్చేది కూడా. ఇంకంత మించి ఏముంటుంది, చేస్తాం చేస్తాం అంటారు, చెబుతానే ఉంటారు.
ఇప్పుడు ఈయనేమో 3 రాజధానులు అంటున్నారు జగన్, చంద్రబాబు ఏమైనా అమరావతి అంటున్నారు, మీరు ఏదైతే బెటర్ అంటారు?
ఇప్పుడు అమరావతి అయితేనే బెస్ట్, జనానికి కొద్దిగా అందుబాటులో ఉంటుంది. అది
ఇప్పుడు మరి ఈయన వస్తే అమరావతి చేయను అంటున్నాడు కదా, మీరు ఓటు చంద్రబాబుకి వేస్తారేమన్నా?
చంద్రబాబుగానే కాదు, ఆ టైం వచ్చినప్పుడు ఎవరికి వేస్తాం ఎవరికి తెలియదు గురు. అది మూమెంట్ను బట్టి. అది అప్పుడు ఏమన్నాడు, ఒకసారి మమ్మల్ని చూడండి, ఒకసారి మమ్మల్ని చూడండి అన్నాడు ఆయన. చూసాము, వేసాం ఆయనకే.
చూశారు, వేసారు మీరు కూడా ఓటు?
మరి
ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ వేస్తారంటారా?
ఏమో ఎట్టుంటుంది అప్పుడు,
అయితే ఒకసారి చూశారు మీరు ఓటేసి మోసపోయారంటావా?
మోసపోలా మరి. ఏముంది, ఏమి ఇచ్చాడు మనకు, అది ఇస్తాం ఇది ఇస్తాం అన్నాడు, ఏది ఇయ్యలేదు.
అందరికి ఇల్లు పట్టాలు ఇస్తాను అంటున్నాడు, అంత మంచి చేస్తున్నాడు అంటగా.
కొంతమందికి ఇస్తున్నాడు, కొంతమందికి ఇట్లా.
అంటే వాళ్ళ పార్టీ అనుకూలం వాళ్ళకి ఇస్తున్నారంటావా?
అది మనం ఎట్ట చెప్తాం, తప్పు కదా ఆ మాట.
ఇప్పుడు ఇటు చూస్తే చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి వస్తున్నారు కదా, అది ఎలాగుండిద్ది అంటావు?
ఏం వాళ్ళు చేసినప్పుడు మూమెంట్ని బట్టే మనం చెప్పాల్సింది కూడా.
వాలంటీర్ వ్యవస్థ ఎట్టుంది?
వాళ్ళ దగ్గర పర్వాలేదులే, ఇంటింటికి తిరుగుతున్నారు, చేస్తున్నారు.
ఇప్పుడు 175కి ఎన్ని వస్తాయి? 170 170 అని కొడతా అంటున్నారు జగన్, అది నిజమే అయిద్ది అంటావా?
ఏం చెప్పలేము. ఇంత నాకు పింఛనే లేదు, నాకు 70-60 సంవత్సరాలు దాటిన ఇద్దరు పింఛనే లేదు, ఇంక నేను ఎవరికి చెప్పుకునేది?
అయ్యో, అంటే ఇప్పుడు మీరు చంద్రబాబు పరిపాలన చూసారు, జగన్ గారు చూసారు, ఇద్దరు చూసుంటారు 60 సంవత్సరాల్లో, ఎవరితో బాగుంది మీకు అసలుకి?
ఇద్దరు చూసాం. వీళ్ళందరికంటే ఇందిరాగాంధీది బాగుంది.
ఇందిరాగాంధీ బాగుందంటావా? ఇప్పుడు వైఎస్ఆర్ మించిన పరిపాలన చేశారంట వాళ్ళ కొడుకు.
ఏం చేస్తున్నాడు, అది అంటున్నాడు, ఇది అన్నాడు, ఇది అన్నాడు, అది అన్నాడు. ఏది ఆయన దగ్గర ఇది ఉంటేనేగా ముందు.
ఇప్పుడు మళ్ళీ జగన్ వస్తే ఎట్టుండిద్ది అంటావు రాష్ట్ర పరిస్థితి?
ఏం చెప్పలేము,
చెప్పలేమంటావా? అయితే మీరు పోయినసారి జగన్ గారికి వేసారంటావు, ఈసారి మార్పు కోరుకుంటారు మరి ఓట్లు?
ఏమో చెప్పలేము, చెబుతున్నాం మనం చెప్పలేము ఏ టైం ఎట్టుంటుందో.